మీనా సుశీలమ్మ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలోనే అక్కడికి బాలు వచ్చేసి, నానమ్మ అమ్మ వాళ్ళని బస్ ఎక్కిచ్చేశాను. మా అమ్మ అయితే ఆ మనోజ్ గాడి పెళ్ళికిచ్చిన డబ్బుల్ని ఎంత జాగ్రత్తగా పట్టుకుంటుందో, కనీసం మా నాన్న కూడా ఇవ్వట్లేదు అని చెప్పి అంటూ ఉంటాడు. అప్పుడు వెంటనే తనుండి, ఒరేయ్ మీ అమ్మకు ఆ డబ్బుతో అవసరం ఉంది లేరా, అందుకే అంత జాగ్రత్త అని చెప్పి అంటూ ఉండగానే పనమ్మాయి పువ్వులు తీసుకొని వస్తుంది. అమ్మగారు పువ్వులు తెచ్చాను అని తను అనగానే బాలు ఆ పువ్వుల్ని చూసి, ఏంటి నానమ్మ ఇన్ని పువ్వులు తెప్పించావేంటి, మొన్నే కదా మనూర్లో పాటు పక్కూర్లో ఉన్న గుళ్ళు కూడా అన్నీ తిప్పించేశావు, ఇంకెందుకు ఈ పూలు అని చెప్పేసి అనగానే వెంటనే తనుండి, ఒరే ఈరోజు నీకు మీనాకి శాంతి ముహూర్తం ఏర్పాటు చేయాలనుకుంటున్నాను, పంతులు గారు ఈరోజు మంచిగా ఉందని చెప్పారు అనగానే ఒక్కసారిగా బాలు షాక్ అయిపోయి, ఏంటి నువ్వేర్పాటు చేసేది, ఇలా వారానికోసారి శాంతి ముహూర్తం మొదటి రాత్రి అంటూ ఏర్పాటు చేస్తే అది నా పాలిట మొదటి రాత్రి అవ్వదు, నాకు కాలరాత్రి అవుతుంది అని చెప్పేసి బాలు అంటాడు. అప్పుడు వెంటనే తను సీరియస్గా పైకి లేచి, ఏంట్రా ఆ మాటలు, మరి మీనా మెల్లో తాళి ఎందుకు కట్టావురా, తనేమైనా బొమ్మ అనుకున్నావా తాళి కట్టి తీసుకొచ్చి నీ ఇంట్లో పడేయడానికి? తనకి భార్యగా నువ్వు ఎలాంటి సంతోషం సుఖం ఇవ్వనప్పుడు, భార్యగా తనకి ప్రేమ చూపించినప్పుడు, భార్య స్థానం తనకి ఇవ్వనప్పుడు తను నీ దగ్గర ఎందుకుంటుందిరా మరి, పిచ్చిదానిలా నీ దగ్గర ఎందుకు పడి ఉండాలి, మీనాని వాళ్ళ పుట్టింటికి పంపించేస్తాను మరి అని చెప్పేసి బామ్మ తిడుతూ ఉంటుంది. బాలు ఒకసారిగా షాక్ అయిపోయి, ఎందుకు తన పుట్టింటికి ఎందుకు పంపిస్తావు, మీనాని నా దగ్గరే ఉంటుంది అని చెప్పేసి అనగానే, మరి అలాంటప్పుడు శోభనానికి ఒప్పుకో అని చెప్పేసి బాలు బాలుతో తను అంటుంది. అప్పుడు బాలు ఉండి, రేపు పొద్దున మాకు పిల్లలు పుట్టారనుకో, ఆ పిల్లల్ని నేను పిల్లల్ని జాగ్రత్తగా పెంచలేదనుకో, రేపు పొద్దున్న వాళ్ళు పెద్దయ్యి మా నాన్న సరిగా పెంచలేదు అంటూ ఊర్లో అంతా చెప్పేస్తారు, నా ఇమేజ్ డ్యామేజ్ అయిపోదు అని చెప్పేసి తను అంటాడు. అప్పుడు వెంటనే తనుండి, అలాంటప్పుడు సరిగా పెంచు వాళ్ళని, మంచిగా నిరూపించుకో, నువ్వు మంచిగా పెంచావని, భార్యకి మంచిగా ప్రేమ చూపించుకో, మంచి భర్త అని నిరూపించుకో అనగానే వెంటనే బాలు ఉండి, ఈ నిరూపించుకోవడాలన్నీ నా వల్ల కాదు, ఈ శాంతి ముహూర్తం ఏది వద్దు అనగానే వెంటనే బామ్మ ఏడుపు స్టార్ట్ చేస్తుంది. సరేలే నీ పంతం నీది, ఈ నానమ్మ గురించి ఎవరు ఆలోచిస్తారు, దేవుడిచ్చిన ఆయుష్ కన్నా ముందే పోతాను ఇలా నీ గురించి ఆలోచించి ఆలోచించి అని చెప్పేసి అనగానే బాలు ఉండి, సరేలే నానమ్మ అలా మాట్లాడకు, నాకు కష్టంగా ఉంది, సరే నేను శాంతి ముహూర్తానికి ఒప్పుకుంటాను, నీకేది మంచిది అనిపిస్తే అది చెయ్యి అని చెప్పేసి బాలు కూడా శోభనానికి ఓకే చెప్తాడు. మీనా సిగ్గుపడుతూ ఉంటుంది. మరి ఏం జరుగుతుంది, ఈసారైనా శోభనం జరుగుతుందా లేదా అనేది నెక్స్ట్ వీడియో.